ఫ్రెండ్స్, వాస్తవానికి నేను మా చెల్లి లేకపోతే వీళ్ళిద్దరి జీవితం సున్నా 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 సున్నా.
అని నువ్వు అనుకుంటున్నావు, అని నువ్వు అనుకుంటున్నావు, అది కళ, కళ.
నిజం కాదా కాదు కదా నిజం.
అది అంత జరగని పని, అంత లేదు ఆడ.
ఫ్రెండ్స్, ఒక క్వశ్చన్ చెప్తా ఫ్రెండ్స్. నేను ఈ రోజు వరకు కూడా షూటింగ్ తీద్దామంటే ఈ రోజు వరకు కూడా ఒక షూటింగ్ తీద్దామయ్యా, ఒక వీడియో చేద్దామయ్యా, ఒక పొలంకి పోదామయ్యా, ఏమైనా అంత సున్నా.
అబద్ధం కాకుండా కాదు, నిజం చెప్పు బావా. కాదు, అది కాదు ఇక్కడ జరిగింది. రియాలిటీ చెప్పు బావా.
ఎవరు రియాలిటీ?
కాదు మనం కాదు, మనం అరుచుకున్నాం అనుకో, మనం అరుచుకున్నాం అనుకో, నువ్వు వచ్చి మొదలెత్తావు, నేను వచ్చి మొదలెత్తున్నా.
రియాలిటీ వీడియోకి వస్తుంది మీరు ఎవరు ఎవరు నీకు ఎవరు దిక్కు లేరు.
నిజం చెప్పు. అంత సినిమా లేదు అంత లేదు.
అలా అలా ఆగో, నీకు ఎవరు ఫ్రెండ్స్, మా యావని ఎన్నిసార్లు అనుకుంటాం, కానీ ఫస్ట్ సారీ చెప్పేది నేనే, కాళ్ళు పట్టుకునేది నేనే.
కవర్ చేసుకోమా, కవర్ చేసుకోమాక. దేనికి దేనికి?
దేనికంటే నువ్వు అందరిని విడిచిపెట్టి వచ్చినావు, మా ఇంటికి వచ్చినావు, మా ఇంటికి వచ్చినావు, ఒక్కదానే ఉన్నావు.
ఆగు, ఆగు, ఒక నిమిషం ఆగు, ఆగాలి. ఆ, ఓకే ఓకే ఓకే, ఆగాలి, ఆగాలి,
పాపం ఇప్పుడు అది మా నాన్న చెప్పుకోలేదు, అమ్మ చెప్పుకోలేదు, నా నా నేనే అరిసిన, నా నా కోసం వచ్చిందని బాధ, ఆ ఫీలింగ్తోనే తప్పైంది కదా, తప్పైంది కదా అంట.
ఆగాలి, ఒక నిమిషం. ఆ, ఆ, ఆగాలి, ఆగాలి, ఆగాలి. సరే, సరే, ఓకే ఓకే. దీనికి ఆ- దీనికి ఆన్సర్ చెప్తావు.
ఇదే నిజం. ఇప్పుడు చెప్తా, వారు ఇప్పుడు అది ఆగు ఆగు వారు మన ఇద్దరం అరుచుకుంటే, తన్నుకుంటే, కొట్టుకుంటే సారీ చెప్పేది ఎవరు ఫస్ట్?
గెలువుడు సెకండ్ చేయొద్దు, గెలువుడు సెకండ్ చేయొద్దు. ఆ. నువ్వే చెప్తావు, నువ్వే చెప్తావు.
తప్పైంది ఎవరు?
నేను ఆ తప్పు చేయను, నేను
ఆగు ఆగు
ఎందుకంటే నీదే తప్పు
చేయను, నేను
ఆగు
కాబట్టి.
చేయను కాబట్టి నువ్వు నువ్వే బతిలాడతావు, ఎందుకంటే కొడతలేవు కాబట్టి.
బతిమాలాడేది ఎవరు? నువ్వు ఎన్ని రోజులైనా అట్లా ఉంటావు కదా.
ఆ ఉంటా.
అది అది ఫ్రెండ్స్ దాని క్యారెక్టర్. నిక్కుడు, కోపం, ఆవేశం, ఇది నేనే.
ఎందుకు మాట పడదాకా తెచ్చుకోను, మాట పడను.
సరే, మొగుడు పిల్లలన్నాక దేని వలన కారణాల వల్ల వస్తాయి కామన్. కానీ ఎవరు తప్పే సరే తప్పు, నా ఎవరు తప్పే సరే తప్పు,
ఆ తప్పు చేసేది నువ్వేగా.
నీ తప్పేగా.
నా తప్పు కాదు.
ఆ.
సరే, ఎవరు తప్పే సరే ఫస్ట్ నేను చెప్తాను సారీ.
ఎవరి తప్పు కాదు, ఎవరి తప్పులో చెప్పవు, నీ తప్పులోనే చెప్పుకుంటావు.
ఎందుకంటే నేను ఎక్కువసేపు ఉన్నా నా కోపం, కానీ నెల ఉంటుంది కోపం, నెల ఉంటుంది.
అవును ఉంటుంది, క- తప్పు చేయం కాబట్టి.
నీ ఎవరైందా, నీ ఎవరైంది చెప్పు.
ఆ, ఏందే ఏందే ఆ, ఏంది?
ఏంది మా చెల్లె లేకపోతే నీకు దిక్కే లేదు, నీకు దిక్కే లేదు.
వామ్మో.
మందు పౌచ్ పేరులో నీళ్ళు పోయడానికి మనిషి కట్ట నీకు,
ఓ, అట్లా
ఇదిగో,
నీకు మనిషి కట్ట నీకు.
మూడు వందలు పెడితే పొద్దున్న దాకా వచ్చిపోతుంది నీళ్ళు.
మరి పోపించుకోవచ్చుగా, పోపించుకోవచ్చుగా, ఆ?
ఉన్నారుగా, మీరు ఉన్నారుగా, మీరు ఉన్నారుగా.
పోపించుకోవచ్చుగా. నా పని నేను చేసుకుంటాగా.
ఎందుకు ఎందుకు
నన్ను నన్ను వదిలిపెట్టట్లా. ఇప్పుడు నన్ను మేడం ఒక మేడం వచ్చి నన్ను స్కూల్కి రమ్మంటుంది, నువ్వు పోవద్దని నన్ను ఆపేస్తుంది.
ఆ, నువ్వు ఇబ్బంది పడతావు, నువ్వు ఇబ్బంది పడతావు పంపి.
మా చెల్లి ఆగో ఫ్రెండ్స్, ఆగో. మా చెల్లి మా చెల్లి బీఈడి చదువుకుంది.
అంత లేదు, నేనే ఇబ్బంది పడను. ఇప్పటికిప్పుడు ఫోన్ చేస్తే
బీఈడి చదువుకుంటే జాబ్ చేస్తాయ్యా, పొలంకి ఎవరన్నా పెట్టుకోమంటే మనిషి లేక ఆడుతున్నావు నువ్వు.
అంత లేదా?
మూడు వందల మనిషి లేక ఆడుతున్నావు నువ్వు. నువ్వు మా చెల్లెలు అంటున్నావు నువ్వు,
అబ్బాయి అబ్బాయి
మూడు వందలు పెడితే పొద్దున
నువ్వు మా చెల్లెలు అంటున్నావు నువ్వు. ఇది తప్పని చెప్పి సారీ చెప్పడం చేత కాదు. ఇది ఇది మాట్లాడుతుంది.
ఏం చెప్తున్నా అబ్బాయి?
ఒక రీల్స్ ఒక రీల్స్ చేద్దాం బాబా, ఒక వీడియో చేద్దాం బాబా.
నేను రీల్ చేయను, నేను రీల్ చేయను.
అసలు ఫ్రెండ్స్, కళ అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఏనాడు కూడా సపోర్ట్ చేయదు, యాక్టింగ్ చేయదు.
ఉబ్బదీస్తుంది.
అదంతా ప్రేమ.
నేను ఎంతగానో కాళ్ళు పట్టుకుంటే ఒక వీడియో వేసింది ఫ్రెండ్స్, ఒక వీడియో వేసింది. అవునా కదా?
నేను రీల్ చేయను.
ఉబ్బదీస్తుంది.
అరే నువ్వు కూడా చేయవారు చెప్పు.
నోరేసుకుని అరవ మాకు.
అవును.
నువ్వు ముక్కేసుకుని వస్తున్నావా?
ఆ ఇందాక కూడా కాదు, ఏ కాదు, ఇందాక ఒక పాయింట్ అన్నావు కదా నువ్వు, ఎవ్వరు లేరని చెప్పేసి బాధపడతాను సారీ చెప్తా అన్నావుగా.
నువ్వు ముక్కేసుకుని వస్తున్నావా? ఏం పాయింట్? అవును,
ఆ తాటున్నోడు అసలు బాధ పెట్టడు, ఆ తాటున్నోడు బాధ పెట్టడు, అంతే కదా.
ఎవరు అంటే మొగుడు పిల్లలన్నాక కోపాలు ఆవేశాలు. ఒక ఇంటి ఒక ఇంట్లో హలో
అదే
ఆ తాట వాడు మాట
హలో
అబ్బా, ఆ, ఎంత పద్ధతిగా చెప్తున్నావుగా నువ్వు.
అండు.
అబ్బా, బాధపడ్డాడు బాధ పెట్టడు.
మిన్న ఏమన్నాడు?
పద్ధతి ఎంత పద్ధతిగా చెప్తున్నావో.
మిన్న రీజన్ ఏమన్నాడు? దానికి ఎవ్వరు లేరు, నాన్న లేడు, ఎవ్వరు లేరు, ఏదైనా అంటే బాధపడుతుంది చెప్పేసి సారీ చెప్తున్నాను. అటు అన్నాడు, బాధ పెట్టడు, అలాగా తెచ్చుకోడు.
అవును. అరే హలో ఫ్రెండ్స్, ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నప్పుడు చిన్న చిన్న విషయాలు రావా?
రావు అర్థం చేసుకో.
ఎవరు తప్పే వస్తూనే ఉంటుంది. వచ్చినప్పుడు తప్పు చెప్పు, తప్పు అయిందని చెప్పేది మీ ఫ్రెండ్స్.
ఏ నోరేసి
ఆ, నోరే ఉంది ఏం లేదు ఇక.
ఎన్నిసార్లు ఎన్నిసార్లు కళ తప్పైంది, ఆడో కళ కాలు కాళ్ళు పెట్టుకుంటూ కదా అన్న రోజులు కూడా ఉన్నాయి.
నోరు తప్పే.
ఎందుకంటే భార్య భార్య నాలో సగం కదా. కానీ దీనికి అసలు లేవు.
వామ్మో, ఇది ఎక్కువ, ఇది ఎక్కువ.
ఎన్ని బాధలు పడుతున్నావు, ఎన్ని కష్టాలు పడుతున్నావు, నీకు నేనేం చెప్పేది ఫ్రెండ్స్.
వామ్మో.
దీని మామూలు విషయం కాదు. ఇది ఏ వారమైంది?
ఏంది?
ఏ వారమైంది?
నోరు ఒప్పుకుంటా.
ఏ వారమైంది?
ఏంది?
అలా అలా
ఆ.
నీ
ఇటు ఇగో అంత పెద్దగా కాకుండా చిన్నగా మాట్లాడితే ఓడిపోతుంది, భయం అవుతుందా?
ఎవరు
ఏ చాలే ఇక
నోరేసుకో.
కోపం అంత ఆవేశం నాలో ఉంది మీ మీద.
పోయేస్తాను
అంత లేదు ఇగో
కానీ ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఈ జన్మకి ఇంతే.
ఇది పోయేసిరా.
బావా, కిచెన్ కిచెన్ లో నీకు ఆడ బిందె, వంటగదిలో వాటర్ మంచిని బిందె తప్ప నీకు అసలు గదిలో ఏముందో కూడా తెలియదు.
ఆవే! అవును ఫ్రెండ్స్, అవును. ఇంట్లో ఎందుకంటే నాకు ఇరవై నాలుగు గంటలు ఫోన్, నాలుగు ఫేస్బుక్లు, మూడు యూట్యూబ్లు. ఈ రోజున వ్యవసాయానికి అన్నిటికి పెట్టుబడి ఇచ్చేది నేనే కాబట్టి నాకు వచ్చే పని ఉంటుంది కాబట్టి ఇంట్లో ఎక్కడ ఏ వస్తువు తెలియదు.
ఏం పని ఉంటది? కిచెన్ పని అంట.
దీనికి కానీ భార్య భార్యకు ఉంది కాబట్టి అన్ని రక మరి ఏ వస్తువు ఏ మొగుడికి కూడా ఏ వస్తువు ఎక్కడ ఉంటుందో తెలియదు.
వద్దే అంత లేదు.
ఈ రోజుల్లో కూడా
ఏం తెలియదు?
తెలుసు.
తెలియదు.
ఓ తెలుసు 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 తెలుసు.
ఎవరు అర్థం కూడదు
ఎంత తెలియదు?
మీ అమ్మ. ఫ్రెండ్స్ మీరు చెప్పండి.
ప్రదీప్ అన్న ఇంట్లో వంట చేస్తాడు, నువ్వు చేస్తావా?
ఎవరు?
అంత పెద్దగా ఎందుకు అరుస్తున్నావు బావా?
ప్రదీప్ అన్న ఇంట్లో వంట చేస్తాడట.
చిన్నగా మాట్లాడు.
నా గొంతు ఎతకాల,
ఎందుకు అంత పెద్దగా అరుస్తున్నావు?
అవును, అర్థమవుతుంది.
నా గొంతు ఎతకాలి పేరు వచ్చింది.
ఇదేమో తగ్గు పెట్టుకోవట్లేగా.
అవును.
తగువే మీ చిన్న మాట్లాడితే గెలనిస్తారా?
వామ్మో.
వామ్ము గెలనిస్తారా మీరు? బుజ్జి గెలనిస్తారా ఈ వంద? ఈ వామ్ము
ఎందుకు కాదు, నోరు ఒకటి వేసుకుని పోతున్నావు అంతే, ఏం లేదు.
అవును.
నువ్వు ముక్కేసుకుపోతున్నావా?
పెరుగు అది పెరుగు
అగో తలిపేసింది, ఫ్యాన్ బంద్ చేసిండు.
ఏం కావాలి నువ్వు?
పెరుగు కావాలి.
పెరుగు కావాలన్నా?
ఇది
ఏది పెరిగితే
ఆగు, అన్నం కావాలి.
చెప్పు అది ఇది చాలు.
ఎక్కడ
ఫ్రెండ్స్ రాదు రాదు.
చిని అమ్మ జీవితం. ఓ ఫ్రెండ్స్ న్యాయం చెప్పండి, ఎవడు తప్పు ఎవడు ఒప్పు. ఓకేనా? బాయ్.
అసలు అలా క్షణం కూడా బతకలేవు.